Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
కూటమి ప్రభుత్వం తిరిగి అధికారాన్ని చేపట్టిన తర్వాత ఎంతో ఆర్భాటంగా అన్నా క్యాంటీన్ను తిరిగి ప్రారంభించింది. 2024 ఆగస్టు 15 నుంచి ఏపీ వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేదల కడుపు నింపుతున్నారు. మొత్తం 17 జిల్లాల్లో దాదాపు 99 అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే ఈ అన్నా క్యాంటీన్కి కేవలం పేదలు మాత్రమే కాకుండా సెలబ్రిటీలు కూడా విచ్చేసి భోజనం రుచి చూస్తున్నారు. తాజాగా senior choreographer, director, Bigg Boss contestant amma rajasekhar Anna క్యాంటీన్లో భోజనం చేసి ఆహా ఏమి రుచి అంటూ తెగ పొగిడేస్తున్నారు. ఫిబ్రవరి 6 గురువారం నాడు విశాఖపట్నంలోని అన్నా క్యాంటీన్లో అమ్మా రాజశేఖర్ భోజనం చేశారు. ఆయన దర్శకత్వం వహించిన తలా సినిమా రిలీజ్కి రెడీ కావడంతో ప్రమోషన్లో భాగంగా వివిధ ప్రాంతాలకు తిరుగుతున్నారు. ఈ సినిమాతో అమ్మా రాజశేఖర్ కొడుకు రాగిన్ రాజ్ హీరోగా ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నాడు. ఈ సినిమాలో ముక్కు అవినాష్ కీలక పాత్రలో నటించారు. అమ్మా రాజశేఖర్, ముక్కు అవినాష్లు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కావడంతో తాను చేయబోయే సినిమాల్లో అవినాష్కి ఛాన్స్ ఇస్తానని అప్పట్లోనే చెప్పారు అమ్మా రాజశేఖర్. ఇచ్చిన మాట ప్రకారం అవినాష్కి తన దర్శకత్వంలోని తలా సినిమాలో అవకాశం ఇచ్చారు అమ్మా రాజశేఖర్. కాగా తలా చిత్ర బృందం గురువారం నాడు విశాఖలోని అన్నా క్యాంటీన్లో స్థానికులతో పాటు క్యూలో నిలబడి టోకెన్ తీసుకుని భోజనం రుచి చూశారు. స్థానికులతో కాసేపు సరదాగా గడిపి భోజనం గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అమ్మా రాజశేఖర్ అన్నా క్యాంటీన్ భోజనం కమ్మగా ఉందని చెప్పారు. ఇక్కడ భోజనం చేయడం చాలా ఆనందంగా ఉందని, జీవితంలో మర్చిపోలేనని అన్నారు అమ్మా రాజశేఖర్. ఆయన కొడుకు రాగిన్ రాజు కూడా తండ్రి బాటలోనే అన్నా క్యాంటీన్ భోజనం బాగుందని అన్నారు. మొత్తానికి అన్నా క్యాంటీన్లో భోజనం కమ్మగా తిని తలా సినిమా ప్రమోషన్ని కూడా కానిచ్చేశారు తలా చిత్ర యూనిట్. కాగా అన్నా క్యాంటీన్లో కేవలం 5 రూపాయలకే ఉదయం అల్పాహారం పెడుతున్నారు. అలాగే మధ్యాహ్నం, రాత్రి కూడా 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు. అంటే రోజులో 3 పూటలకు 15 పెడితే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నర్ తినొచ్చన్నమాట. ఆదివారం మాత్రం అన్నా క్యాంటీన్లకు సెలవు ఉంటుంది. వీక్ డేస్లో ఉదయం 7:30 నుంచి 10 గంటల వరకు టిఫిన్ అందుబాటులో ఉంటుంది. అలాగే మధ్యాహ్నం భోజనం 12:30 నుంచి 3 గంటల వరకు, రాత్రి భోజనం 7:30 నుంచి 9 గంటల వరకు వడ్డిస్తారు. అయితే వారం మొత్తం ఒకటే మెనూ కాకుండా రోజుకో రకం అన్నట్టుగా వివిధ రకాల రుచికరమైన భోజనాలు అన్నా క్యాంటీన్లో అందిస్తున్నారు.